Hi అండి, welcome back to lasyacollections. This is Kavitha. ఈరోజు మనం వీడియో రూపంలో కొత్త కలెక్షన్ అంతా చూపిస్తానండి. At the same time first time మన యానివర్సరీ కూడా వస్తుందండి. షాప్ పెట్టి వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ అన్న సందర్భంగా నేను కూడా ఏదో ఒకటి ఆఫర్ అనేది ఇవ్వాలి కదా మీకు. సో థౌజండ్ అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి టూ ఫిఫ్టీ వర్త్ ఉన్న బ్లాక్ బీడ్స్ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుందండి. అట్ the same time వాళ్ళకి టెన్ పర్సెంట్ ఆఫరు ఇస్తున్నాను. అట్ the same time మళ్ళీ బ్లాక్ బీడ్స్ గిఫ్ట్గా ఇస్తున్నాను. టూ ఆఫర్స్ ఇస్తున్నానండి, వన్ ఆఫర్ కూడా కాదు. ఎవరైనా మన కలెక్షన్లో నేను సమ్ ఆఫ్ the collections మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వగలనండి. At the same time ten black beads two fifty worth ఉన్నవి ఇస్తున్నాను. ఎవరికైనా మీకు ఆఫర్ కనుక, అది కూడా దసరా సందర్భంగా, దసరా దగ్గరలో ఉంది కాబట్టి అన్నీ కలిసి వచ్చాయి మనకి. At the same time five K కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఈ ఆఫర్ అనేది పెడుతున్నాను. ఎవరైనా యూటిలైజ్ చేసుకోండి. ఏవేంటో ఆఫర్స్ మళ్ళొక్కసారి చెప్తున్నాను, క్లారిటీగా వినండి. నేను చూపించే కలెక్షన్ మీద టెన్ పర్సెంట్ ఉంటుంది. సమ్ ఆఫ్ the collections మీదే ఉంటుంది మేడం, అది కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సమ్ ఆఫ్ the collections మీద టెన్ పర్సెంట్ ఉంటుంది. At the same time thousand above purchase చేసిన వాళ్ళకి టూ ఫిఫ్టీ వర్త్ ఉన్న అది ఇస్తానండి. టూ థౌజండ్ అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ వర్త్ ఉన్న బ్లాక్ బీడ్స్ అనేది గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. బ్లాక్ బీడ్స్ నేను సూపర్ క్వాలిటీ ఉన్నాయి మెయింటైన్ చేస్తానండి. అందులో మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదు. ఏదో పాతవి తీసుకొచ్చి మీకు రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వను మేడం. ఆల్రెడీ న్యూ స్టాక్ చాలా తెచ్చి పెట్టాను, దానిలోంచే మీకు రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి. ఇక మన కలెక్షన్స్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వేర్ చేసిన శారీ వచ్చేసరికి క్రష్లో వస్తుందండి, విత్ కంచి బోర్డర్ అనమాట. కంచి బోర్డర్తో వస్తుంది, ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. సూపర్గా ఉన్నాయి మేడం, అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి ప్లెయిన్ వచ్చి మళ్ళీ బోర్డర్ వస్తుంది. దీనిలో అవైలబుల్ కలర్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూపిస్తాను చూడండి. దీనిలో అవైలబుల్ కలర్స్ ఒకసారి చూపిస్తున్నా చూడండి అండి. ఇవి వచ్చేసరికి మనకి మెరూన్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఇది వచ్చేసరికి మనకి black colour combination, green colour combination and ఇది వచ్చేసరికి మనకి కలర్స్ వైన్ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసరికి బ్లూ లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. నచ్చిన వాళ్ళు మీకు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ ఈ శారీస్లో కూడా టెన్ పర్సెంట్ ఆఫర్ ఉంది madam. Seven hundred forty nine rupees అండి. Seven hundred forty nine rupees మీకు after the ten percent discount six hundred seventy five rupees పడుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ కలెక్షన్లో స్క్రీన్ షాట్ తీసుకొని మీరు వాట్సాప్ చేయాల్సిన number six three zero two zero five four five eight nine.
Next one more collection madam, gap border వచ్చిందండి ఈ శారీస్కి. ఇవి కూడా సేమ్ అండి, క్రష్డ్తో వస్తుంది, గ్యాప్ బోర్డర్ వస్తుంది. ఎక్సలెంట్గా ఉంది. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది అనమాట. ప్లెయిన్ వచ్చి మళ్ళీ గ్యాప్ బోర్డర్ అనేది వస్తుంది. దీనిలో కలర్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూపిస్తాను చూడండి. ఫాస్ట్ ఫాస్ట్ ఒకసారి నేను పైన కూడా పెట్టుకొని చూపిస్తాను మీకు లుక్ ఎలా ఉంటుంది అనేది. ఎక్సలెంట్గా ఉంటుంది మేడం, సూపర్గా ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, దీనిలో కలర్స్ చూపిస్తాను చూడండి ఒకసారి. స్టాప్. దీనిలో అవైలబుల్ కలర్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూపిస్తున్నాను. గ్యాప్ బోర్డర్ అండి, బాగా ట్రెండింగ్ అవుతున్న కలెక్షన్ నేను తీసుకొచ్చింది. ఇప్పుడు మన అనసూయ వేసిందని చెప్పేసి అందరూ అడుగుతున్నారండి గ్యాప్ బోర్డర్, అందుకని నేను కూడా తీసుకొచ్చాను. గ్యాప్ బోర్డర్లో రీజనబుల్ ప్రైస్లో తీసుకొచ్చాను. క్వాలిటీ కూడా ఉంటుందండి. Seven hundred forty nine price range. దీనిలో కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. Only six hundred seventy five పడుతుంది. మీకు నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టేసుకోండి. ఇందులో కలర్స్ ఏమేమి ఉన్నాయో చూపిస్తున్నా చూడండి. కలర్స్ చూడండి, సూపర్గా ఉన్నాయి. ఉన్న కలరే మేడం, వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో మీకు అదే కలర్ షో అవుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కొంచెం బ్యాక్ అనేది షాడో పడుతుంది. సూపర్గా ఉన్నాయండి అన్నీ కూడా, చాలా చాలా బాగున్నాయి కలర్స్. ఓకేనా? లుక్ అనేది ఎలా ఉంటుంది మేడం, శారీ లుక్ అనేది అల్టిమేట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి స్పేస్ సిల్క్ శారీస్ అండి. స్పేస్ సిల్క్ శారీస్ మీ దాకా వచ్చేదాకా కూడా లేవండి, వీడియో దాకా వచ్చేదాకా కూడా. ఇంకా ఎవరికైనా వాంటెడ్ ఉందంటే మటుకి డెఫినెట్గా రీస్టాక్ చేపిస్తానండి. ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ అయితే మటుకి. స్పేస్ సిల్క్ మీద బటర్ఫ్లై శారీస్ అనమాట. చాలా చాలా బాగున్నాయి మేడం. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సూపర్గా ఉన్నాయి. చెప్పాను కదా ఆల్రెడీ లైవ్లోనే ఇలా తీయంలోనే అలా సోల్డ్ అవుట్ అయిపోయాయండి. ఇంకా టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి కూడా బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. బ్లౌజ్ కూడా బాగా వచ్చిందండి దీనికి. ఇదిగోండి బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఎక్సలెంట్గా వచ్చింది. బ్లౌజ్ మీద కూడా ఇలా మనకి బటర్ఫ్లైస్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసరికి మనకి బ్యాక్ నెక్ కానీ ఎక్కడైనా పెట్టించుకోవచ్చు. మీకు ఇది వచ్చేసరికి హ్యాండ్స్ మీద వస్తుంది అనమాట. హ్యాండ్స్ మీద వస్తుంది. సూపర్గా ఉంది, అల్టిమేట్గా ఉంది. నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ ఒక్కసారి చూపిస్తున్నా చూడండి మీకు ఎలా వీడియోలో, బట్ నేను లైవ్లో ఇలా ఓపెన్ చే అయిపోయినాయి.
తెలియట్లేదు నాకు అలా సోల్డ్ అవుట్.
మీకు ఎవరికైనా colours wanted okay madam restock చేయించండి అంటే డెఫినెట్గా రీస్టాక్ చేపిద్దామండి. అంత అల్టిమేట్గా ఉంది శారీ.
చాలా చాలా బాగున్నాయండి. మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ శారీస్కి. అండ్ అవైలబుల్ కలర్స్ వచ్చేసరికి ఓన్లీ ఈ ఒక్క కలరే ఉంది మేడం. ఈ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. చెప్పాను కదా లైవ్లో నేను ఇలా ఓపెన్ చేయంగానే అలా సోల్డ్ అవుట్ అయిపోయినాయి అన్ని శారీస్ కూడా. ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఎవరికైనా వాంటెడ్ ఉంది అంటే మటుకి మేడం మళ్ళీ ఇవి రీస్టాక్ చేయించండి అంటే డెఫినెట్గా రీస్టాక్ చేపిస్తాను మేడం. దీని ప్రైస్ వచ్చేసరికి thousand ninety nine plus shipping eighty rupees ఉంటుంది. Next collection, our next collection madam trending collection అనమాట. చెప్పాను కదా నేను ఎప్పుడు కూడా ట్రెండ్ని ఫాలో అవుతానని. మనం ట్రెండ్ సృష్టించకపోయినా పర్వాలేదు, ఆల్రెడీ ట్రెండ్ అవుతున్న శారీస్ని బట్టి తేవాలని ఫిక్స్ అయిపోయాము. ఇంకొన్ని రోజుల్లో మనం కూడా ట్రెండ్ సెట్ చేద్దాము, నో ప్రాబ్లం, ఓకేనా. హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్స్లో వచ్చాయండి ఈ శారీస్, సూపర్గా ఉన్నాయి మేడం. ఇదిగోండి విత్ మ్యాచింగ్ హ్యాండ్ బ్యాగ్తో వచ్చాయి ఈ శారీస్. డిజైనర్ శారీస్ అనమాట. డిజైనర్ శారీస్ సూపర్గా ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. మీరు అసలు ఇక్కడ వర్క్ చూసారా ఎంత బాగుందో. Neat finishing designer sarees madam, సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి చూడండి, ఇదంతా కూడా స్కాలప్ బోర్డర్ వచ్చేసి, స్కాలప్ బోర్డర్ వచ్చేసరికి వర్క్ వచ్చింది మేడం, సూపర్గా ఉన్నాయి. మెటీరియల్ కూడా ఫాలింగ్ మెటీరియల్ మేడం, ఎంత స్మూత్గా ఉందో నేనైతే మాటల్లో చెప్పలేను. ఇది అందరికీ తెలియదండి వీటి వాల్యూ. ఓన్లీ డిజైనర్ శారీస్ ఎవరైతే వేర్ చేస్తున్నారో వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది అనమాట ఈ శారీస్ గురించి. అంత బాగున్నాయి మేడం శారీస్, ఫాలింగ్ మెటీరియల్ ఎక్సలెంట్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఇలా వస్తుంది మీకు బ్లౌజ్ కూడా ఎలా వస్తుందో చూపిస్తాను చూడండి. బ్లౌజ్ కూడా మంచి వర్క్ ఇచ్చారు మేడం. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంది. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి మంచి స్కాలప్ బార్డర్తో ఫినిషింగ్ ఇచ్చారు. స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ మటుకి ఆసమ్గా ఉంది మేడం. ఫ్యాబ్రిక్ మటుకి చాలా చాలా ఆసమ్గా ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎక్సలెంట్గా ఉంది madam. With matching hand bag, hand bag కూడా క్వాలిటీ ఉంది madam. Hand bag also quality ఉంది, చెప్తున్నాను కదా, సూపర్గా ఉంది. ఇదిగోండి మ్యాచింగ్ హ్యాండ్ బ్యాగ్ సూపర్గా ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అట్ the same time మనకి ఇలా స్కాలప్ బోర్డర్ రావడం వల్ల ఇంకా హైలైటెడ్ అయింది మేడం ఈ శారీ. దీనిలో కలర్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఏ హ్యాండ్ బ్యాగ్ మీకు ఇది ఒకసారి green colour sari madam. Blouse కూడా ఇలా వెరైటీగా స్టిచ్చింగ్ చేయించుకోండి, ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. బ్లౌజ్ మోడల్స్ కూడా మీకు రెఫరెన్స్ పిక్లో ఇచ్చారు. At the same time matching hand bag అనమాట. సూపర్గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ శారీస్ మేడం, సూపర్గా ఉన్నాయి. డిజైనర్ వేర్. ఇది ఒకసారి గ్రీన్ కలర్, ఇది వచ్చేసరికి మనకి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది, పింక్ కలర్ హ్యాండ్ బ్యాగ్. ఇది వచ్చేసరికి మనకి గ్రే కలర్ కాంబినేషన్ మేడం, అంటే సిమెంట్ కలర్ ఉంటుంది కదండి, ఆ కలర్ కాంబినేషన్లో ఉంది. మ్యాచింగ్ హ్యాండ్ బ్యాగ్ చూసారా, శారీలో ఏది ఉంటే పౌచ్ మీద అదే డిజైన్ మేడం. శారీలో ఏముంటే పౌచ్ మీద అదే డిజైన్ మీరు అబ్జర్వేషన్ చేసినట్టయితే. ఇదిగోండి ఈ శారీ కూడా అంతే, దీని మీద ఏది ఉంటే అదే. అండ్ దీని ఇది కూడా అంతే చూడండి, గ్రీన్ కలర్ శారీలో ఏ డిజైన్ అయితే రన్ అవుతుందో పౌచ్ మీద అదే డిజైన్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి లా లావెండర్ కలర్ మేడం, ఇది కూడా అంతే చూడండి, ఎక్సలెంట్గా ఉంది. శారీస్ కూడా నీట్ ఫినిషింగ్ ఉన్నాయి. మనకి శారీలో ఏ కలర్ ఏ థీమ్ రన్ అవుతే హ్యాండ్ బ్యాగ్ మీద అదే థీమ్ ఇచ్చారు. ఇది వచ్చేసరికి యాష్ కలర్. శారీస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి మేడం. ఓవరాల్గా ఒక్కసారి లుక్ వేసి చూపించండి. శారీస్ అయితే మటుకు అల్టిమేట్గా ఉన్నాయి విత్ హ్యాండ్ బ్యాగ్ అనమాట. బై the way ఈ శారీ కాస్ట్ చెప్పలేదు కదా నేను, ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయి madam. Seventeen hundred forty nine rupees ఆఫర్లో ఉన్నాయి. టెన్ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది. ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి. నేను చెప్పాను కదా మన యానివర్సరీ సందర్భంగా థౌజండ్ అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి టూ ఫిఫ్టీ వర్త్ ఉన్న అది రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను. At the same time ten percent offer ఉంది ఆఫర్ ఉంది. At the same time two thousand above purchase చేసిన వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ వర్త్ ఉన్న రిటర్న్ గిఫ్ట్ ఉంటుందండి. సో త్వరపడండి మేడం, anniversary sale అందరూ యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ కలెక్షన్ కలెక్షన్స్ అండి. ఇవి కూడా మనకి హెవీ బడ్జెట్లో హెవీ బడ్జెట్లో అయినా అని ఓ టెన్ కే అబోవ్ అనుకోమాకండి, మన బడ్జెట్లోనే తీసుకొచ్చాను. మంచి ఫంక్షన్ వేర్ శారీస్ అండి, స్మూత్ ఫ్యాబ్రిక్ తీసుకొచ్చాను. ఒక్కసారి చూడండి, ఎక్సలెంట్గా ఉంది చూడండి. శారీ కట్టుకుంటే ఇలా వస్తుందండి లుక్ అనేది మనకి. ఇదంతా కూడా మనకి కంచి బోర్డర్ వస్తుంది మేడం. పళ్ళు వచ్చేసరికి ఇలా లైన్స్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికేనేమో ఇలా వస్తుంది. మీకు ఒకసారి ఓపెన్ మీకు శారీస్ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది ఫస్ట్ నా చేతిలో ఉన్న శారీ చూపిస్తున్నాను. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది దీనికి. ఎక్సలెంట్గా ఉన్నాయి మేడం, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. పళ్ళు వచ్చేసరికి ఇలా లైన్స్గా వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి ఇలా జెరీ లైన్స్ వస్తుంది, సూపర్గా ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఇది fifteen hundred ninety nine madam. Sari cost వచ్చేసరికి వన్ ఫైవ్ డబల్ నైన్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ కలర్స్ ఇక్కడ పెట్టాను చూడండి ఒక్కసారి, సూపర్గా ఉన్నాయండి కలర్స్ అయితే. మటుకు వెనక్కి వెళ్ళాలి వెనక్కి వెళ్ళాలి, మీకు షాడో పడుతుంది. కలర్స్ చూడండి మేడం, సూపర్గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి yellow colour, lemon yellow colour, black colour. Black ఇప్పుడు నేను చూపించిన పిక్కే బ్లాక్ కలర్ దండి. ఇదిగోండి శారీ కట్టుకుంటే ఇలా లుక్ ఉంటుంది అనమాట. బ్లాక్ కలర్ సూపర్గా ఉంది. నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇలా వస్తుంది అనమాట. అన్ని శారీస్ కూడా చాలా చాలా బాగున్నాయి మేడం. స్మూత్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ కూడా అల్టిమేట్గా ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Next colour red with green madam, ever green అనమాట. రెడ్ విత్ గ్రీన్ అంటే తెలుసు కదా, ఎవర్ గ్రీన్ అని, అంత బాగుంది. ఇది వచ్చేసరికి మనకి వైలెట్ విత్ ఎల్లో కలర్ అండి. Violet with yellow colour combination ఎక్సలెంట్గా ఉంది. Total five colours available madam. Price వచ్చేసరికి one five double nine, one five double nine madam. దీనిలో కూడా టెన్ పర్సెంట్ ఆఫర్ ఉంది. ఆఫర్ని యూటిలైజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తున్నాను, థౌజండ్ అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి టూ ఫిఫ్టీ రూపీస్ వర్త్ ఉన్న black beads and two K above five purchase చేసిన వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఉన్న గిఫ్ట్ అండి, రిటర్న్ గిఫ్ట్. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ కలెక్షన్ అండి సాటిన్ అండి, సాటిన్ క్రేప్ అండి. క్రేప్లో వచ్చింది మెటీరియల్. ఎంత స్మూత్గా ఉందో మాటలు లేవండి, మాట్లాడుకోవడం లేవు ఈ ఫ్యాబ్రిక్ గురించి, అంత బాగుందనమాట. సూపర్గా ఉంది. మీకు ఒక్కసారి చూపిస్తాను చూడండి. పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాను. వావ్, శారీ అయితే మట్టిగా అల్టిమేట్ అండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది, పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది మేడం. అల్టిమేట్గా ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇది మేడం, బ్లౌజ్ వచ్చేసరికి ఇది. శారీ ఆల్ ఓవర్ కూడా ఇక ఇలానే ఉంటుంది. సూపర్గా ఉంది మేడం. మెటీరియల్ అయితే మట్టుకు అల్టిమేట్గా ఉంది. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ కూడా ఇలా ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసరికి seven hundred ninety nine plus shipping madam, seven hundred ninety nine plus shipping. సూపర్గా ఉంది. Our next colour, one more one more colour madam. ఇది వచ్చేసరికి మనకి గోల్డెన్ ఎల్లో కలర్ అండి. గోల్డెన్ ఎల్లో కలర్లో వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డైమండ్ లాగా ఉందండి. ఇది వచ్చేసరికి మనకి blouse and sari all over కూడా ఇలా పార్ట్స్ డిజైన్ రన్ అవుతుంది. శారీ ఆల్ ఓవర్ కూడా పార్ట్స్ డిజైన్ రన్ అవుతుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఒకసారి చూపిస్తాను చూడండి. పళ్ళు పళ్ళు చూసారా ఎంత బాగుందో. పళ్ళు మొత్తం కూడా అమ్మాయి బొమ్మ వస్తుందండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది. ఇదిగోండి ఇలా డాల్ బొమ్మ వస్తుంది, అమ్మాయి బొమ్మ వస్తుంది. పళ్ళు మొత్తం కూడా ఓవరాల్గా ఇలా ఉందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ ఆల్ ఓవర్ కూడా పార్ట్స్ డిజైన్ రన్ అయింది, ఎక్సలెంట్గా ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక ఏమేమి డిజైన్స్ ఉన్నాయో చూపిస్తానండి. శారీస్ అన్నీ ఓపెన్ చేయడం అయితే అవ్వదు, బట్ శారీస్ ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. One more colour madam. ఇక అన్ని డిజైన్స్ ఓపెన్ చేయడం అయితే అవ్వదు మేడం, జస్ట్ ఇలా రఫ్ లుక్ చూపిస్తాను చూడండి. సూపర్గా ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. Seven hundred five ninety nine plus shippings madam. ఇవి వచ్చేసరికి మనకి కొమ్మల మీద ఊల్స్ ఉన్నాయి మేడం. అదే గుడ్ల గుబులు అంటారు కదా, గుడ్ల గుబులు ఆరు పిచ్చుకల పైన పై డ్యూయల్ షేడ్ వచ్చిందండి ఈ శారీ అయితే మటుకు ఎక్సలెంట్గా ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా కలర్స్ చూపిస్తున్నాను మేడం. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. ఇది వచ్చేసరికినేమో ట్రీస్ ట్రీస్ డిజైన్ వచ్చిందనమాట. ట్రీస్ డిజైన్ వచ్చింది. ఏదైనా గోవాకి వాటికి వెళ్ళినప్పుడు వేసుకెళ్ళండి, సూపర్గా ఉంటుంది.
ఇవి ఈ శారీస్ కట్టుకొని రీల్స్ చేస్తే బాగుంటాయి మేడం, ఎందుకంటే డిజైనర్ శారీస్ కదా, ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. డిజైనర్ శారీస్ ఇవన్నీ కూడా. ఈ కలర్ వచ్చేసరికి మనకి ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ కలర్. కలర్స్ అన్నీ కూడా అల్టిమేట్గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి అప్పర్ అండ్ లోయర్ రెండు వీటిలోనూ డిజైన్ ఉంది. మిడిల్ వచ్చేసరికి ఇలా పింక్ కలర్ కాంబినేషన్ రన్ అయింది మేడం. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్స్ అన్నీ, ఎక్సలెంట్గా ఉన్నాయి. దీనిలోనే సే ఇంకొక డిజైన్ మేడం, అందులోనేమో మనకి బార్డ్స్ ఉన్నాయి, ఇందులో కూడా బార్డ్సే, బట్ డిజైన్ వేరు అనమాట. డిజైన్ వేరుగా ఉంది చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా టూ టూ గుడ్ మేడం. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి, ఇది కూడా వన్ మోర్ కలర్. ఒకసారి ఆపండి, అదే అది కొంచెం అటు జరపండి చెప్తా. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ రన్ అయింది మేడం ఈ శారీస్లో. ఎవరికన్నా కావాలి అనుకుంటే ఈ అన్ని కలర్స్ చూపిస్తున్నాము, టిక్ చేసి పంపించండి మేడం. మీకు ఏ మోడల్ కావాలో టిక్ చేసి ఆర్డర్ చేయాల్సిన number six three zero two zero five four five eight nine అనమాట. అల్టిమేట్గా ఉన్నాయి మేడం శారీస్. ఎవరికైనా నచ్చితే మటుకి ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లోకి వచ్చేసేయండి. ఓకేనా? వాట్సాప్ నెంబర్ చెప్పేసాం కదా, six three zero two zero five four five eight nine. సూపర్గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి మేడం. అచ్చం మేగడ ఎలా ఉంటుందో, మనం మే బటర్ సిల్క్ అంటారు కదా, బటర్ సిల్క్ అలా ఉన్నాయి మేడం. ఫ్యాబ్రిక్ అయితే మటుకి ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు ఈ కలెక్షన్ మటుకి. చాలా చాలా బాగున్నాయి. Seven hundred ninety nine plus shipping. Our next collection అండి, లెనిన్ శారీస్లో madam white. Our next collection అండి, లెనిన్ శారీస్లో వైట్లోనే నెంబర్ ఆఫ్ కలెక్షన్ తీసుకొచ్చానండి. డిజైన్ చేంజ్ ఉంటుంది అంతే. ఒక్కసారి మీరు ఓవరాల్ లుక్ వేయండి, మీకే తెలుస్తుంది. రీజనబుల్ ప్రైస్లో తీసుకొచ్చాను. డిజైన్స్ అయితే మటుకి మీకు ఇక్కడ క్యాట్లాగ్స్ కూడా పెట్టాను. మీకు ఒకవేళ శారీలో డిజైన్ అర్థం కాకపోతే క్యాట్లాగ్లో కూడా పెట్టాను. స్లోగా చూపిస్తాను చూడండి, మీరు చూస్తూ ఉండండి. ఈ లోపల నేను వన్స్ మోర్ మన ఆఫర్స్ గురించి చెప్తాను. మన Lasya collections one year anniversary celebrations అండి, సెప్టెంబర్ సిక్స్టీన్త్న. అందుకని మీకు ఆఫర్స్ ఇస్తున్నామండి. టెన్ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాము ప్రతి శారీ మీద, అంటే కొన్ని కలెక్షన్స్ మీద అండి. At the same time thousand above purchase చేసిన వాళ్ళకి టూ హండ్రెడ్ ఫిఫ్త్ వర్త్ ఉన్న శారీస్ రిటర్న్ గిఫ్ట్ ఉంటుంది.
Black beads madam, sorry, black beads return గిఫ్ట్గా ఉంటుంది. At the same time two thousand above purchase చేసిన వాళ్ళకి five hundred above return gift అనేది ఉంటుంది. సో అందరూ కూడా ఆఫర్ని యూటిలైజ్ చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఈ దసరాకి ఎక్కడ చేస్తారు మీరు షాపింగ్ అంతా కూడా? నాకు తెలిసి లాస్యా కలెక్షన్లో చేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే లాస్యా కలెక్షన్లో ఓన్లీ శారీసే కాదు కదా, త్రీ పీస్ సెట్ డ్రెస్సెస్ ఉంటాయి, లాంగ్ లాంగ్ టాప్స్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి, కిడ్స్ వేర్ ఉంటుంది, జ్యువెలరీ ఉంటుంది. మీరు ఏది కొన్నా కూడా థౌజండ్ అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి టూ ఫిఫ్టీ వర్త్ ఉన్న బ్లాక్ బీడ్స్ ఫ్రీగా ఇస్తాను. సో ఇన్ని కలెక్షన్స్ ఉన్నప్పుడు మరి మీరు ఎక్కడికో ఎందుకు వెళ్ళటం, మన లాస్యా కలెక్షన్స్ ఉండగా. సో అందరూ కూడా మన లాస్యా కలెక్షన్స్కి వచ్చేసేయండి ఈ దసరాకి, ఓకేనా? Thank you. Our next collection అండి, మనకి బాక్స్ ఐటమ్ వచ్చాయి. స్పేస్ సిల్క్ శారీస్ వర్క్ వచ్చాయి. ఒకసారి చూడండి, space silk sarees work sarees box item వచ్చాయండి. ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ అయితే మటుకి టూ గుడ్ అనమాట. కలర్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. వర్క్ బ్లౌజ్ వచ్చింది, ప్యూర్ స్పేస్ సిల్క్ మేడం. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా చాలా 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 బాగున్నాయి. లైట్ వెయిట్ మేడం, ఈ శారీస్ కూడా చాలా చాలా లైట్ వెయిట్, ఎక్సలెంట్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసరికి మనకి లావెండర్ కలర్, సూపర్గా ఉన్నాయి. కలర్స్ అన్నీ కూడా అల్టిమేట్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనకి దసరా సీజన్ కదా, దసరా సీజన్లో ఆఫర్స్ ఆఫర్స్ ఆఫర్స్. లాస్యా కలెక్షన్లో నెంబర్ ఆఫ్ ఆఫర్స్ ఉన్నాయి మేడం. లాస్యా కలెక్షన్లో దసరాకి ఏమేమి ఆఫర్స్ ఉన్నాయని మీరు అందరూ అనుకుంటున్నారేమో. ఎందుకంటే మనది వన్ ఇయర్ యానివర్సరీ కంప్లీట్ అయిపోతుంది కాబట్టి నేను వేసుకునేది లెస్ మార్జిన్స్ అయినా సరే నా సబ్స్క్రైబర్స్ అందరూ హ్యాపీగా ఉండాలని చెప్పేసి నేను టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాను మేడం. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాను. At the same time thousand above purchase చేసిన వాళ్ళకి టూ ఫిఫ్టీ వర్త్ ఉన్న బ్లాక్ బీడ్స్ ఫ్రీగా ఇస్తున్నాను. ఒక్కసారి ఓవరాల్ లుక్ వేసేయండి. ఈ శారీస్ కలర్స్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సూపర్గా ఉన్నాయి మేడం. శారీ పిక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ప్రైస్ చెప్పలేదు కదా, twelve hundred ninety nine madam. Saree cost వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ నైంటీ నైన్. దీనిలో టెన్ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది మేడం. ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి. Okay, one more collection madam. ఇవి వచ్చేసరికి మనకి క్రష్లోనే వస్తుంది మేడం. క్రష్లో స్పేస్ సిల్క్ అండి ఇది వచ్చేసరికి. ఇదిగోండి చూడండి, ఇదంతా కూడా ఓవరాల్గా మనకి థ్రెడ్ వర్క్తో వస్తుంది. శారీ ఆల్ ఓవర్ కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం. దీనిలో ఒకటి బ్లౌజ్ అనేది చూపిస్తాను, because of మీకు బ్లౌజ్ అనేది తెలియాలి కదా. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వస్తుంది మేడం. మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ కూడా ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా డాట్స్ డాట్స్గా ఉన్నాయి మేడం. పెయింట్ ఇది, ఇదంతా ఇదంతా కూడా మళ్ళీ థ్రెడ్ వర్క్ మేడం. ఇది కూడా బ్లౌజ్ కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఎక్సలెంట్గా ఉంది. నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసరికి one triple nine madam, one triple nine. సూపర్గా ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా. ఒకసారి మీకు నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లోకి వెళ్ళిపోండి. ఓవరాల్గా కలర్స్ చూపిస్తున్నాం చూడండి, సూపర్గా ఉన్నాయి. One triple nine light weight అండి. శారీస్ కూడా చాలా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లోకి వెళ్ళిపోండి. అండ్ వన్ మోర్ అండి, మీకు లాస్ట్గా చెప్తున్నాను. ఏ మన యానివర్సరీ సందర్భంగా, అంటే నా షాప్ పెట్టి వన్ ఇయర్ వన్ ఇయర్ అవుతుంది కాబట్టి ఆ యానివర్సరీ సందర్భంగా మీకు ఇస్తున్న బంపర్ ఆఫర్ అండి. నేను అన్ని సమయాల్లో ఇవ్వను మేడం, నేను వేసుకునేదే లెస్ మార్జిన్. అయినా సరే నా షాప్ పెట్టి వన్ ఇయర్ అవుతుంది, సక్సెస్ఫుల్గా ఫైవ్ కే కూడా మనం కంప్లీట్ చేసుకున్నాం కాబట్టి మీకు ఇస్తున్నాను ఆఫర్ టెన్ పర్సెంట్ ఆఫర్. మళ్ళీ మళ్ళీ థౌజండ్ రూపీస్ పర్చేస్ చేసిన వాళ్ళకి టూ ఫిఫ్టీ వర్త్ ఉన్న బ్లాక్ బీడ్స్ ఫ్రీగా రిటర్న్ గిఫ్ట్గా ఇస్తున్నాను మేడం. ఈ స ఈ దసరా సందర్భంగా మీరందరూ కూడా మన లాస్య కలెక్షన్లోనే షాపింగ్ చేస్తే చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మన లాస్య కలెక్షన్స్లో ఓన్లీ శారీస్ మాత్రమే కాదండి, డ్రెస్సెస్ ఉంటాయి, లాంగ్ మోడల్ టాప్స్ ఉంటాయి, at the same time cut model tops ఉంటాయి, నైటీస్ ఉంటాయి, కిడ్స్ వేర్ ఉంటాయి, జ్యువెలరీ ఉంటుంది, జ్యువెలరీ రెంట్కు ఇస్తాను. లేడీస్ది కంప్లీట్ ఐటమ్ ఉంటుంది మేడం మన లాస్య కలెక్షన్లో. థౌజండ్ ఇలా అంటే అలా వెళ్ళిపోతుంది madam. So thousand above purchase చేసిన వాళ్ళకి two hundred above two hundred fifty rupees worth ఉన్న బ్లాక్ బీడ్స్ ఫ్రీగా ఇస్తున్నాను. సో ఈ దసరాకి మీ షాపింగ్ వచ్చేసరికి లాస్య కలెక్షన్లో ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే మనం మంచిగా ఆఫర్స్ ఇస్తున్నాము, చాలా రీజనబుల్గా ఉంటాయి మన లాస్య కలెక్షన్లో. ఇంకా ఎవరైనా మన వీడియో చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేస్తారని నేను అనుకుంటున్నాను. So don't miss this bumper offer. Thank you so much అండి. Keep watching Lasya Collections. Until then keep watching Lasya Collections. Bye. Thank you so much. Bye.